నందీశ్వర ఒగ్గు కథ కళా బృందం, గ్రామం రాచపల్లి, మండలం ఇల్లందకుంట, జిల్లా కరీంనగర్.
సజ్జల్లారాయి సజ్జల్లారాయి ఏ తల్లి కొన్నదో గజ్జల్లారాయి. సజ్జల్లారాయి కింద నల్లదేలో పిల్ల కొండిలే పీసు కన్న రాయతే. కరువాకు కరువాకు కర్రెలేలమ్మా ఎగవాడి కుట్టవోకు ఎర్రవేలమ్మా. నేనంటే నా తోడు దీవివమ్మా, నా ఇంటి చుట్టూ తిరిగే జీవరాశివమ్మా. ఏలమ్మ తోకలో నా విషము కొండి ఉందే, ముట్టుకుంటే చాలు సిటికన కుడతాను చూడు. వామన్న పడిగాలో నా పాల కూట ఉందే, కదిలిస్తేనే చాలు కాటు వెయ్యానేసే. మనసున్న మనుషులకైతే కల్లా కపట ఉందే, మన మానవ జన్మకైతే నిలువెల్లా విషముందే. ఏనాడు కనుక భార్య భరతలు సంబరపడుకుంటా సంతోషపడుకుంటా కాలి బల్లల కీలు వంగిండ్రు, వెనుకకు మరలిండ్రు. నారింజ నారికేల నారి జామాయిలు తోటలు దాటుకుంటా ఒళ్ళంలో పెట్టిన వరుస మామిళ్ళు దాడుతాండ్రు, తిరుమందులో పెట్టినా తీయని మామిళ్ళు దాడుతున్నారు. అయ్యా ఇద్దరు భార్య భర్తలు దేవి దేవుడు పాడబడ్డ గుళ్ళను పాడి తెచ్చి పడి పడి పూజలు చేసినందుకు ఆ దేవసంగమయ సంతర్పణం ఒడిగట్టనయ్యో. కక్కచ్చినాగది కళ్యాణం వచ్చినాగది, పాపమున్న దాగది ఫలమున్న దాగది. సూర్యుని ముళ్ళగడ తాగబోదు, పంది కొక్కును పాత్ర పెడితే తాగబోదు. అంటే అంటే ఆ తల్లి సత్యవతి దేవికి గడియలు గడియలు ఏ విధంగా కడతా ఉన్నాయమ్మో. గుట్ట మీది నిమ్మ పువ్వుల్లా నిమ్మ తుంబియో పువ్వుల్లా నిమ్మ తుంబియో. ఇదివరదాకా ఎటో పోయింది, మా దాసి ఎటో పోయింది అనుకున్నా కానీ దీన్ని ఎవరో మంచిగానే పోతం చేసిర్రు, ఇక్కడికి దాగదోలిర్రు.
బాబా పొతం చేసుడు అంటే ఏంటిదాబా?
నీకు తెలియదా బిడ్డ?
నాకు తెలియదు.
ఈ నాలుగు జడలు మంచిగానే చేసిరు కదా అంటన్నా.
నాలుగు జడలా? అవి అక్కడున్న చూడు బ్యాచ్, వాళ్ళిద్దరు పెద్ద మనుషులు. నేను అచ్చుడితోనే ఇక ముంగట వాళ్ళు అలిగిరు, వెనుక వాళ్ళు అలిగిరు. ఇక ముంగట రెండు జడలు ఒగలేస్తారు, వెనుక రెండు జడలు ఒగలేసిర్రు.
కానీ నాలుగు జడలు మంచిగానే ఉన్నాయి కానీ నడుమోగలు నలుగుతాయి అయిపోవునే.
ఈ నడమ అంటే
జడలు మంచిగానే వేసిరు కానీ నడుము అంత ఎటుదటే ఇసుకపోయి ఉన్నది కాదే
ఓ అవ్వా, ఇక నడమైనది ఇగో ఈయనే
రాజన్న.
రాజన్న. ఇక అప్పుడు రాసపల్లికి వచ్చినప్పుడు నేను దొరకలే కానీ ఇక ఇప్పుడు ఇక దీన్ని అల్తా అంటా అండు కొంచెం పైనాక
అంతేనా? అల్తాడు అల్తాడు.
అల్తాడట.
అయినా బిడ్డ ఇద్దరు రాకెట్ వేయనవే
ఓ దొరుకుతాను నేనా ఇవరిదాకా తయారవుతున్నావు అంటన్నా.
తయారైతాను, ముద్దుగానే తయారైనవు బిడ్డ.
గట్ల కదా దొరుకుతాను. నువ్వు సంతాన ఫలానికి అంటే వేరు ఇచ్చిండా ఈగిలు ఇచ్చిండా అంటన్నా.
ఇదేం ముచ్చటే? ఇచ్చిందంటే ఏమన్నట్టు, ఇగిలి ఇచ్చిందంటే ఏమన్నట్టు,
ఇచ్చిండంటేనేమో సంతాన ఫలం ఇచ్చినట్టు, ఇక ఈగిలిచ్చిండు అన్నట్టేనంటేనేమో ఇయ్యనట్టు.
ఇచ్చినట్టు ఇయ్యనట్టు, అంతేనా బిడ్డ?
ఓ
ఏడుగురు కొడుకులుండంగా ఏడుగురు కొడుకులతోడ చక్కని బిడ్డ సంతాన ఫలం ఓడి కట్టిండు జంగమయ్యా.
నేను నీతో నచ్చిన మంచిగా ఉండు.
ఎందుకే నువ్వు వచ్చి ఏం చేస్తావే?
ఎందుకు నాకు కూడా 5-6 గాలు ఇచ్చు సంతాన ఫలాలు.
ఏంటియా పోరియా?
నీకు మొగడా ముద్దురోడా? నీకు ఇస్తే నువ్వు ఇంటి లోకమేమంటవే?
బాబా ఇక మొగడుండి కనుడే కనుడా, మొగలు లేక కన్నట్టు అయ్యేది ఉంటే పేరు కత్తరు, పెద్ద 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 కీర్తి కత్తరు.
కీర్తి కత్తరు.
ఎట్లట్ల సంతాన ఫలం అయింది, ఈమె ఎంత సత్యవంతురాలు అని చెప్పి ఇక గంపెడు మౌతులు తీసుకొస్తారు, ముట్టి కాడ పెడతారు,
పోరియా ముట్టి.
ముట్టికాడ కాదే మూతికాడ.
గదే మూతి కాడ పెడతారు. ఇక రెడ్డింకులతోని ఎడ్డింగులు ఇక ఈనాడు పేపర్లో ఇంత తెలుపుతోని పడతాయి అవ్వ.
నీదా?
మొత్తం నాదే. ఇక తెలంగాణ రాష్ట్రం మొత్తం ఏ టీవీలో చూడు నాదే, ఏ పేపర్లో చూడు నాదే, ఏ సెల్లులో చూడు నాదే ఉంటది.
ఆయన మీ ఆయనేనే మరి.
ఇంతమంది లోపల మరి మొగలేక కంటున్నా నువ్వు అంటున్నావు కానీ మొగలేక కంటే ఎంతో చెడ్డ పేరు వస్తుంది. కానీ ఈ మందిని ఎక్కువ ఉన్నట్టు మీ ఆయన, మీ ఆయన దసరే.
ఆగో ఆయన చూడు,
గుడి చేరాలి.
ఆగో గుడియ శేరాలు, బుడియ శేరాలు ఆయన మా ఆయనే ఆయన. అగో చూడు ఆయన నేను ఎటువేనా నేను ఎటువేనా అని చెప్పి ఏమున్నా కానీ చెయ్యడ్డం పెట్టుకొని చూస్తాడు.
ఓ మనిషి కోళ్ళ
ఓ మనిషి కోళ్ళని అమ్మినవా? అయ్యో ఆయన నన్ను అస్సలేనమ్మడు.
అదే ఎందుకు
అమ్మడంటే నువ్వెంత దొంగ,
ఏ గట్ల కాదు, నేను ఎటు పోతే అటే వస్తాడు.
గదే నువ్వెంత దొంగవా అంటన్నా.
ఓ మరి ఆయన పేరేం పేరే?
ఓ ఆయన పేరేమో పవన్ కళ్యాణ్, ప్రవళిక అంటారు.
మరి నీ పేరు? అబ్బో,
ఆయన చూడు, నన్ను చూడండి ఒక్క నిమిషం ఉండడల్లా.
సరే,
మరి నిన్ను ప్రేమకి ఏమని పిలుస్తాడే?
నన్నేమో ప్రేమకు పెద్ద పిట్ట అంటాడు.
మరి ముద్దుకు?
ఈ సంబరానికేమో సమర్కాకి అంటాడు.
సంబరానికి ఏమంటాడే? దబ్బన ముద్దచ్చినప్పుడు ఏమంటాడు బిడ్డ?
ఇక నన్ను ముద్దొచ్చినప్పుడు గద్ద నా గద్ద నా గద్ద.
అది బిడ్డ, నువ్వు గద్ద గద్ద అంటే మొన్న గద్ద పాకాను అంటే ఇంకో పాకాను నువ్వు మన బిడ్డ. అయితే భగవంతుడు అన్నవాడు సంతాన బలం ఓడిగట్టిండు కాబట్టి ఆనాటి వారికి పుణ్యాన గడియలు, ఈనాటి వారికి పాపాన నెలలు. మరి ఏనాడు గనక ఆ కన్న తల్లికి గడియలు గడియలు ఏ విధంగా గడుస్తూ ఉన్నాయమ్మా? ఆనుజాను రాధ రఘుమల్లలో రామాయాడానున్నర మీరు రఘుమల్లలో రామ. ఆనుజాను రాధ రఘుమల్లలో రామ యాడానున్నర మీరు రఘుమల్లలో రామ. కలలోన నేనొక్క రఘుమల్లలో రామ నిలదప్పినానమ్మ రఘుమల్లలో రామ. ఒక్కేసి గడియల్ల రఘుమల్లలో రామ ఓకరింతలు ఉంటే రఘుమల్లలో రామ. రెండేసి గడియల్ల రఘుమల్లలో రామ రోత బుద్ధులు ఉంటే రఘుమల్లలో రామ. మూడేసి గడియల్ల రఘుమల్లలో రామ మంద విండమాయ రఘుమల్లలో రామ. నాలుగు గడియల్ల రఘుమల్లలో రామ నావసంతుల రఘుమల్లలో రామ. ఐదేసి గడియల్ల రఘుమల్లలో రామ ఆ దేవతంగమ రఘుమల్లలో రామ. ఆ దేవతంగమ రఘుమల్లలో రామ ఆ ఉసుల్లో పోత రఘుమల్లలో రామ.
రామ
అంటే గడియాలు రఘుమల్లలో రామ గడియలు గడియలు గడితే రఘుమల్ల సూపర్ 6-7 గడియలు గడుతుంటే ఎడమకున్న పిండి కుడి తిరుగుతుంది, కుడికున్న పిండి తిరుగుతున్నదమ్మా. 8 గడియల ఒకటి ఎరుపడ్డది, 9 గడియల దొరుకుతున్నాయ గర్భము. మినమిన కాళ్ళు వస్తా ఉన్నాయి, వికటమైతుంది గర్భము. చేతులు సన్నం అయితేనే చేకట్టు వదులైతున్నాయి, బట్టంత బస్సు అవుతుంది. ఆ తల్లికి బేలంత రూపం వస్తున్నది. కూర్చుంటే లేవబోదు, లేత మామిడి కొమ్మ, లేత కూర్చుంటే పోదుకున్న మామిడి కొమ్మ. 9 గడియలు సంపూర్ణమైనప్పుడు కనుక మీకు ఎక్కల బిర్ర చూపుతున్నాయి, వినిగాళ్ళు చూపుతున్నాయి తల్లికి. అమ్మో అమ్మో మాయమ్మరారా అమ్మో మాయమ్మ, అమ్మో మాయమ్మలారా, నేను ఇద్దరు ఉంటారు మాయమ్మ. చుట్టాల విలిపియరమ్మా, అమ్మో మాయమ్మ, చుట్టాల విలిపియరమ్మా, గుర్తుండ పెట్టరే కొమ్మ మాయమ్మ. ఆడి పుడుక పుట్టినవా, గాడిద పుడుక పుట్టినవా, ఇదేమన్నా ఆడిదా అంగితమేనా?
ఎందుకొరకవ్వా?
నా పక్క పండు కూర్చున్న దానివి కొమరేలి కాడ కమాన్ సాపినట్టు సాపినావు కదా.
ఏమైంది బాబా? ఇది కూడా కమానే అనుకోవమ్మా.
కొమరేలి కమాని కిందికి వెళ్ళి భక్తులంతా పోతారు కానీ ఈ కమాని కిందికి వెళ్ళి వాళ్ళు పోవాలి.
ఈ కమాని కిందికి వెళ్ళి కథ చెప్పించుకొని కట్నాలు పెట్టిన వాళ్ళు ఈ కమాని కిందికి వెళ్ళి పోతారమ్మా. అట్లా కాకుండా కానీ పట్నాలు వేయించుకొని కట్నాలు పెట్టిన వాళ్ళు కూడా ఈ కమాని కిందికి వెళ్ళి పోతారు.
ఏమో బిడ్డ, నీకు అనుభవం బాగానే అయినట్టున్నది. నీ ఊళ్ళల్లో పట్నాల కట్టాలు ఎగబెట్టినట్టున్నారు కానీ నా ఊళ్ళల్లో ఒక్కరు కూడా ఎగబెట్టలేదు. అమ్మా మంత్రసాల ఇడవరమ్మా, అమ్మో మాయమ్మ, మంత్రసాల ఇడవరమ్మా, నాకు మంత్రచి నిల్లెవరమ్మ మాయమ్మ. బంధువుల విలిపి ఓ రాములాని బాంచి నేను
ఈ మొగళ్ళ తాళ్ళు తెంపితే చేస్తారు కూర్చుంటారు, మందనరు మాకనరు. అన్ని కట్టాలకి ఆడలకే రావన్నా గసంటి గసంటి మొగళ్ళకి వస్తేందుకు ఈ కట్టం.
మొగోళ్ళకి ఈ కంట వస్తాదే ఓ లంచ పోసిరి.
ఆ రానన్న తెలంగాణ రానే వచ్చా 33 జిల్లాలు కానే ఆయా సీఎంల మీద సీఎంలు మారనే పట్టే. ఈ కాడికెళ్ళి మొగళ్ళు కంటే లంచ పాడుకో
నాకు ఉడకపోతే పట్టుకో తెల్లందాకా.
దాసి.
దొరసాని
తెలంగాణ వచ్చింది కానుంచి మొగోళ్ళు కంటే ఏం భయం నువ్వు అంటున్నావు కానీ దబ్బన తిర్రమర్రగా మొగోళ్ళకి కానుపైన అనుకో, వాళ్ళు దావకాల పొడి తిరుగుతారు అనుకుంటారు కదా.
ఎటు పోతారవ్వా?
చీ పోయి పెద్ద పెద్ద బ్రాండ్ షాపులు అవుతారు కదా, వీళ్ళు తాళ తెంపితే
ఇక అక్కడైతే ఆపు తాగితే అల్కగా ఏ తప్పన పుల్ బాటిల్ తాగిండి అనుకో, నార్మల్ డెలివర్.
నార్మల్ అవుతారే గట్లున్న మనుషులు.
మరి ఎక్కడికి పోతారు?
Normal delivery.
ఓ
దొరసానంటే రెండు జీవనాల మనిషి కాపాడుకుంటాంది. మరి నీకేమైంది నువ్వు బాగా చెత్తనమైంది నువ్వు?
నాకేమైందంటే నేను రాబోయే కాలంలో కాబోయే ప్రెగ్నెంట్ కాబట్టి ఇప్పుడిప్పుడే ట్రైనింగ్ తీసుకుంటున్నా.
అరే రే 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 రే, ఇది ఒక్కటే ట్రైనింగ్ తీసుకుంటానావా, ఇంకేమైనా ట్రైనింగ్ తీసుకుంటానావా?
ఇంకేముంటాయిరా?
ఆ ఉంటాయి, ఊరవతలకి రా, ఒక్కొక్కటి లెక్క పెట్టి చెప్తా నీకు.
నిన్ను నీకు సెల్లనైతే కాదురా బాంబార్దే.
ఏ అగ చూడు, దాని వరుస చెల్లెనైతే కాదురా బామ్మార్దు అంటాను. తెల్లనాక ఏం కాదు, తెల్లనాక చెల్లె తీయరాదు మరదరా.
ఓ ఇప్పుడు కుక్క వరుస కోడి వరుస నేను ఆరు.
నువ్వు అన్నది కట్టే ఉండదు, నేను అన్నది కట్టే ఉండదు.
అక్కడ చూడు మా పోషాల బావ నా పిల్ల సేరాల బావ నా పిల్లనేమో అంటారని చెప్పి ఆయన గిచ్చుక వస్తా.
చేరాలి చేరాలి.
చిన్నవేంటి కాదు అప్పుడే.
చిన్నవేండి ఆయన నోరు తెస్తాండి అట్టిగానే. ఏం భయపడకు, సొల్లు కడతాంది తుడుచుకో, ఏం భయపడకు, మూడింటికి కాదకు నీ ఇంటికి వస్తా.
సొల్లు కడతాను, సొల్లు కడతాను. కార్యకాడ కుట్టు పెట్టి వేరే కాడ గండి పెట్టు.
ఆయన ఎన్ని రెండు చేసి ఇట్లా చేస్తాను.
కార్యకాడ కుట్టి పెట్టి వేరే కాడ గండి పెట్టు,
నువ్వే పెట్టాలి అది మరి.
సరేనా? ఆయన కూడా
మళ్ళీ కాడ గండి అవుతుంది. ఆయన కుట్టు పెట్టి గండి పెట్టు అంటే.
ఆయన కూడా గంటడావా, ఫుల్ బాటిల్ తాగి అలకనే అవుతాడు ఆయన.
చిన్నగా పెట్టాలి బాగా
హర హర మహాదేవో
దా సంజయ్,
హర హర మహాదేవో ఏలకుమారాజో
దా
పట్టుకో
అడుగుల వారి బాలలైతేరా
అర్జుడు.
పదం ఎన్ను పోదంటేనా కుడి పదం నా
అయ్యో ఏడుతాడు అర్జుడు,
చికెన్ వేదు
అర్జుడు
పరపరలాబీని పడగాయి పంచల బాల బైరవటాదో
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, ఇట్లా ఇట్లా పెట్టుకో.
పంచల బాల బైరవటాదా కన్నా తల్లి మూర్తాలు పడిగేనా.
అర్జుడు లే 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 గట్టగా.
పోయి అదే ఆగే.
అయిపోయింది మంక.
వాళ్ళు ఎవరే? వాళ్ళు ఎవరు?
ఈయన డాక్టరు.
ఏం డాక్టరు?
ఇక్కడ ముగ్గురు ఆడోళ్ళ ఉండంగా తొంగి తొంగి చూస్తాండి ఇటు.
ఇక్కడ ఏ సున్నవాడు నువ్వు ఏడవుతాను ఇగో ఈయన ఇంతకు నువ్వు ఎవరు?
అయినా ఇంతకైనా ఎవరట అడుగు. డాక్టర్ డాక్టర్లు
డాక్టర్ డాక్టర్
డాక్టర్వా?
గట్టిగా ఏ డాక్టరు?
నువ్వేం డాక్టరు?
మత్తు డాక్టర్.
మత్తు డాక్టర్వా?
మత్తు డాక్టర్.
నువ్వు మత్తు సూదేసేందుకు వచ్చినవా? నీ దగ్గర ఏమేమి ఉన్నాయి?
ఒక సూది రెండు బుడ్లు.
ఒక సూది, ఓ ఒక సూది రెండు బుడ్లు ఉన్నాయా? కట్టుకారా? నీ ఆడలు కాడికి వస్తావన్నాడు. ఈ ఆడలు డెలివరీ అయితే అంటే ఏమో పరదేశ సాటికెళ్ళి తొంగి తొంగి చూస్తాను.
డాక్టర్ కొడతారే పోరి.
అయ్యో ఎవరెవరే కల్లాలు సేరా దాటిబిడ్డారే ధర్మ కల్లాలు దాటివల్లు కల్లాలు సేరా. మరి మన దొరసాని చచ్చవకు కొడుకు పుట్టిన బిడ్డడు చూసా దొరసాని వేడిగా వచ్చినావా? అయ్యో పుట్టినాక మళ్ళీ బిడ్డ చేరా బావలానా వాళ్ళు వస్తూ ఉన్నారా, బావలానా వాళ్ళు వస్తూ ఉన్నారా. ఓ చెల్లె దొరసని కొడుకా బిడ్డే.
ఓ హే పిల్ల, హే పిల్ల,
అయ్యో వాళ్ళ బిడ్డ సంతానం సురగాల రోజు వెళ్ళిపోయారు. ఏదో భగవాన్ సంతానం ఇచ్చిన బిడ్డ పుట్టింది. ఏ పిల్లని మొత్తం తిరస్కారం చేయాల్సిందే.
నీకేమెరక దబ్బనకి హనుమకొండ దవాఖానలో ఎవరన్నా డెలివరీ అయ్యారు అనుకో, ఈ అంబాలోళ్ళు మొత్తం చూసేందుకు పోతారు. దబ్బన అక్కడ మగపిల్లాడే పుట్టిండు అనుకో, ఓ నా మొగడు నా మొగడే నా మొగడే నా మొగడే మగపిల్లగాడు పుట్టిండు ఎంత చక్కగా ఉన్నాడు అని చెప్పి పోయినోళ్ళు మళ్ళీ వచ్చి ఊళ్ళో చెప్పుకుంటారు. దబ్బన అక్కడ ఆడపిల్ల పుట్టింది అనుకో, హే పిల్ల కాదమ్మా, హే పిల్ల కాదమ్మా, ఏ అక్కడ పోతే ఉన్నది అని చెప్పి పోయేటోళ్ళని వెనుక మలుపుతారు. ఇక వీళ్ళే కట్నాలు ఇచ్చి పెళ్లి చేసినట్టు ఫీల్ అవుతారు. అందుకొరకే అట్లా అంటాను.
అంతలంతల కన్న తల్లి ఆ తల్లి సత్తమ్మ కనుక 3 గడియల్ల ముసి తెంపుకున్నావా. నా గర్భసాన 7 కొడుకులుండంగా 7 తోడ చక్కనైన బిడ్డ సంతానం కొరకు సురగల్ల దేవతల పూజ చేసిన నా గర్భసాన మరి కొడుకు పుట్టిందా, నా గర్భసాన బిడ్డ పుట్టిందా అని. అమ్మరండి దాసిలారా, నా దాసి బిడ్డలారా, అమ్మరండి దాసిలారా, అయ్యో అమ్మరండి దాసిలారా, నా దాసి బిడ్డలారా, అమ్మరండి దాసిలారా. కొడుకన్న పుట్టినారా, బిడ్డన్న పుట్టినారా, కొడుకన్న పుట్టినారా. అయ్యా ఏరమ్మ బాలాలు ఎందున కానరారే, ఏరమ్మ బాలాలు. అయ్యా పుట్టిన పిల్లలను నా చేతికి ఇవ్వలేరా, పుట్టిన పిల్లలను, పుట్టిన పిల్లలను నా చేతికి ఇవ్వలేరా, పుట్టిన పిల్లలను.
అమ్మా సత్యవా, నువ్వైనా కానీ దేవతల పూజలకు వెళ్ళిపోతే నీకు ఏడుగురి కొడుకులతోడ చక్కని బిడ్డ పుట్టిందే తల్లి.
అమ్మమ్మ 7 కొడుకుతో చక్కనైన బిడ్డ పుట్టిందవ్వా, నీకేంది మారాదు ఇక అని చెప్పిగా బిడ్డను తీసి ఆ తల్లి సత్యవ చేతికిచ్చిర్రు. బిడ్డను కళ్ళ చూసింది మాయమ్మ.
మరి అప్పుడు మాత్రం అనగా ఆ కనదాన్ని వెంకటరెడ్డి అన్నాడు, కొడుకా మీ తోట చెల్ల పుట్టింది, మరి చెల్లదానం పోసానికి కొల్లు గుండలు అన్నాడే నావో. మరి పెద్ద కొడుకు ఆ పిల్లటి గడపర చేత పట్టనమ్మా. మరి కొల్లు గుండలు తోడుతాని పెద్ద కొడుకు ఆ పిల్లటి అయినా. అయ్యో ఆరామా రాఘవ రామ, ఆరామా రాఘవ రామ, ఇక గడపార చేత పట్టినాడ.
ఏ కొల్లు గుండాలు తోడుతున్నాడా. మరి గడ్డపార చేత పట్టిండు. ఏనాడు చూడమ్మా కొల్లుగుండ తోడుతున్నాడే. మరి గడ్డపార చేత పట్టి కొల్లుగుండ తవ్వినప్పుడే ఆ కొల్లుగుండ లోపల చూడు. మరి గడ్డపార ఎత్తే కన్నెలు కన్నెలు అంటుంది. ఇది ఏమో చిత్రంగా ఆ కొడుకు వార్త పెట్టి కొల్లుగుండల కళ్ళ చూసిండు. మరి కొల్లుగుండలో ఒకరు చూడు. మరి ఏనాడు అతను ధనం దొరుకుతుంది. మరి ఏనాడు మాత్రం ఇంటి బంగారం దొరికినప్పుడు నాయనా నాయనా
బాబా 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 బాబా,
ఏందిరా ఏందిరా ఏం పుట్టిందిరా మీకు దోమలు?
బంగారం దొరికింది, బంగారం దొరికింది.
ఇయ్యో బంగారం దొరికింది, బంగారం దొరికింది.
నేను ఊళ్ళో పోతాను, ఊళ్ళో పోతాను.
ఇక నేను ఉల్లే పోతానని అందరూ చెప్పేస్తా, బంగారం దొరికింది.
ఓయ్ వారి ఓయ్ పొట్టోడు ఎటు పోతున్నావురా ఊళ్ళకు?
అగో మన బంగారం దొరికిందని కూడా చెప్పేస్తా.
అరే కొలుగుంటలు తోడుతా అంటే బంగారం దొరికింది.
దొరికింది.
దొరికితే ఊరా ధనం దొరికితే దాచుకోవాలి కానీ చెప్పుకుంటారా మేడం?
నేను చెప్పుతా, నేను చెప్పుతా.
చల్ పుచ్చిగాడిది చెప్పుడా దేవాత బొక్కాలు బయటికి తీరి.
అవి ఏనాడు మాత్రం అనగా నాడు కొడుకు చూడవమ్మ కొల్లుగుండలు దొరికిన ధనం అయినా మరి 7 బొచ్చెల ధనం దొరికింది. మరి ధనం తీసుకున్నారు, ఇంట్లో లోపల పెట్టుకున్నారు. మరి ఇంట్లో లోపల పెట్టుకున్నప్పుడే ఆనాడు కన్నలు సత్యమా
బాబు అంటే ఏం చేద్దామే?
ఓ బాబు, ఇదంతా ఏం చేద్దామే బంగారం?
కొడుకు అంత ఏం చేద్దామంటే మన ఇంటి లోపల ఉంటే మరి మన ఇంటి లోపల మాత్రం ఎండి బంగారం ఉంటే దొంగలు వచ్చి దోపిడీ చేసుకుపోతారు. మరి ఏనాడు మాత్రం అనగా
అరే మరి నువ్వేం చేద్దాం అనుకున్నా? ఎట్లా ఖర్చు పెడతారు బిడ్డ? వీళ్ళ తెలివి చూద్దాం నా కొడుకుంది. ఎట్లా ఖర్చు పెడదాం అనుకున్నావురా? ఎట్లా ఖర్చు పెడదాం?
ఈ బంగారం తీసుకుపోయి ఈ హైదరాబాద్ పోసి ఉన్నదంతా వరుస దాకా ఉండి తిరిగత్తా అంతే.
అంతేనా?
మరి ఏం చేయాలి?
లేకపోతే తుమ్మల పాటు మన శేఖంత
ఉన్నదే ఓడగొట్టురి.
అయ్యో తుమ్మలు అలుకుందాం పట్టే మన శిల్కంతా
అయితే అయితే మన భూమిలో మొత్తం అంతా తుమ్మలు అలుగుదాం.
తుమ్మలు అలుకుదాం,
ఓరి వారు తుమ్మలు అలిగితే ఏమవుతుందిరా?
కట్టెలు కొడదాం, కాలుతాం, బొగ్గులు అవుతాయి, బొగ్గులు అమ్ముకుందాం.
కట్టెలు కొడదాం, కాల్దాం, బొగ్గులు అవుతాయి, బొగ్గులు అమ్ముకుందాం.
వీడు చూడు, తుమ్మలు చేనంతా తుమ్మలానికి తుమ్మల పెంపుతార్థం చేసి తుమ్మలు మొద్దులు కొట్టుకొచ్చి కాల్చి బొగ్గులు అమ్ముకుంటావు.
అంతే.
ఒక్కడి తెలివి లేదు, ఏడుగురు పుట్టిరు కానీ ఏం చేయాలి? నువ్వేం చేస్తావు?
అయితే అట్లా పుచ్చతోడ పుచ్చతోడ.
అయ్యో గట్ల కాదే, బంగారం అంతా నాకు ఇయ్యి, 5 నిమిషాలల్లా మొత్తం ఒడగొట్టుకుని వస్తా నేను. హనుమకొండ పోతా, అన్ని కొంటా, హనుమకొండనే కొంటా.
అట్లనా భారీ? అట్లా కాదు బిడ్డ, ఈ ధర మాత్రం ఏం చేయాలో నాకేర్పాటు. కొడుకా మీరు ఏడుగురు పుట్టిరు కానీ ఏమనికి ఎక్కువ తెలివి లేదా కొడుకు? నా కొడుకులారా ఓ నాయనా, మరి ఆడపిల్ల అంటే ఆడపిల్లకి ఎన్నో అక్కర్లు ఉంటాయమ్మా. ఆడపిల్ల మరి ఆ బంగారం తీసుకున్నాడు. మరి అటువంటి మాత్రం మన ఇంటి లోపల భద్రపరిచిండు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.